రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మూడు వందల యాభై రెండు కస్తూరిబా విద్యాలయాలు ఆడపిల్లల చదువులో ఎంతో ముఖ్య పాత్ర పోషిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. కస్తూరిబా విద్యాలయాల్లో పనిచేసే టీచింగ్ సిబ్బంది రెన్యువల్ చేస్తూ ఉంటారు ప్రతి సంవత్సరం. ఇక్కడ ప్రిన్సిపాల్స్ కానీ, సిఆర్టీలు కానీ, అలాగే పీజీ పీజీటీలు కానీ వీళ్ళు ప్రతి సంవత్సరం రెన్యువల్ చేస్తారు. కానీ ఈ సంవత్సరం ఎస్పీడి సమగ్ర శిక్ష ఇచ్చినటువంటి ఉత్తర్వుల్లో వీళ్ళని రెన్యువల్ చేయాలంటే పెర్ఫార్మెన్స్ ఇండికేటర్స్ అని పెట్టారు. ఇది చాలా దారుణమైన విషయం. ఇంతకు ముందే అన్నడం కూడా అది లేదు. అంటే ఓ పది పదిహేను ఏళ్ళుగా టీచర్గా పనిచేస్తున్న వాళ్ళు కూడా ఇవాళ పెర్ఫార్మెన్స్ ఇండికేటర్స్ వల్ల రెన్యువల్ కాకపోయేటటువంటి పరిస్థితి ఏర్పడింది. అందుకని ఎస్పీడి సమగ్ర శిక్ష శ్రీనివాసరావు గారు వెంటనే స్పందించాలి. పెర్ఫార్మెన్స్ ఇండికేటర్స్ని రద్దు చేసి వెంటనే కస్తూరిబా విద్యాలయాల్లో పనిచేస్తున్న సిబ్బంది మొత్తాన్ని రెన్యువల్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఒక మాటలో చెప్పాలంటే పాత పద్ధతిలోనే కస్తూరిబా విద్యాలయాల సిబ్బంది మొత్తాన్ని కూడా రెన్యువల్ చేయాలని చెప్పేసి మేము పీడిఎఫ్ గ్రూప్ తరఫున యూటీఎఫ్గా కూడా డిమాండ్ చేస్తాం.